జర్నలిస్టులకు అండగా ఉంటాము. శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్. జర్నలిస్టుల సమస్యలపై రాజీ లేని పోరాటం. ఏపీఎంఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఢిల్లీ బాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ శ్రీకాకుళం జిల్లా మహాసభ శ్రీకాకుళం నగరంలోని రెవెన్యూ గెస్ట్ హౌస్లో శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ వ్యవస్థాపకులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఢిల్లీ బాబురెడ్డి అధ్యక్షతన పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ జర్నలిస్టులకు నిరంతరం అందుబాటులో ఉంటానని, లోకల్ సమస్యలపై స్పందిస్తానన్నారు. జర్నలిస్టుల మహాసభకు తనని ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలని ఎమ్మెల్యే తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ వ్యవస్థాపకులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఢిల్లీ బాబు రెడ్డి మాట్లాడుతూ జర్నలిస్టుల ప్రాథమిక హక్కులైన అక్రిడిటేషన్లు సాధించుకునేందుకు, వైద్య సదుపాయాలు పొందే విషయంలో, ఇళ్ల స్థలాలు పొందేందుకు మన యూనియన్ నుండి ప్రణాళికాబద్ధమైన అంశాలతో రాజీ లేని పోరాటాలు సాగిస్తామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఎస్ఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత doctor Sura Srinivasarao, Indian journalist union ఉపాధ్యక్షులు సిహెచ్ శ్రీనివాసరావు, శ్రీకాకుళం జిల్లా నాయకులు నాగభూషణరావు, డోలా అప్పన్న, తిత్తి ప్రవీణ్ కుమార్, మాధవరావు, టెంక శ్రీను, అప్పలనాయుడు, రాము, అలీబేగ్, లీలాకృష్ణ, షణ్ముఖరావు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రత్యేక అతిథులుగా సీనియర్ పాత్రికేయులు అయిన డోలా శంకర్, కొంకయామ కొంక్యాన వేణు, బోంపూరి రమేష్, సీనియర్ న్యాయవాది డాక్టర్ జి మోహన్ తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటున్నాము. మీరు కూడా మాకు సహకరిస్తామన్నారు, ధన్యవాదాలు. అదేవిధంగా ఈ అత్యధిక మార్కులు వచ్చిన ఇద్దరు పిల్లలకి మీ చేతుల మీదుగా సన్మానం చేయండి. అలాగే మీ చేతుల మీదుగా మా యువనేత రామ్మోహన్ నాయుడు గారు ఎంతో ఉదాహరణతో ఒక మన జర్నలిస్టులకి కిట్లు అందజేశారు. అవి మీ చేతుల మీదుగా ఒక ఆరుగురికి అందజేసి మీ కార్యక్రమంలో మీరు వెళ్ళొచ్చని కోరుకుంటున్నాం. ఆడ చిన్న కార్యక్రమం మీరు చేయండి. పిలిచాను, మీ పిల్లలు పంపించండి.
బాబా పిల్లలు రావాలి వేదిక దగ్గరికి. వారి తల్లిదండ్రులు ఎవరైనా రావచ్చు వేదిక దగ్గరికి. ఇప్పుడు.